కష్టాల్లో ఉన్నటువంటి, చనిపోయినటువంటి కుటుంబాలందరికీ ఏం చేస్తారంటే ఓదార్పునిస్తారు, మంచి మాటలు చెప్తారు, బలపరుస్తారు, చక్కగా వెళ్తారు వాళ్ళు తిరిగి మరలా. మరి మీ మధ్య మేమే మరణాన్ని తీసుకొచ్చామంటే యేసుక్రీస్తుల వారి మరణాన్ని గురించి తీసుకొచ్చాం. అదేంటన్నా మరి మన మరణాలు మన కుటుంబాల మధ్య మరణిస్తే ఆ వార్త వింటే మంచిది, కానీ యేసుక్రీస్తు వారి యొక్క మరణం ఏం చేస్తుందన్నా అని ఒకవేళ అడిగితే ఖచ్చితంగా అడగాలి కూడా, అలాంటి ఆలోచన రావాలి కూడా. మరి యేసుక్రీస్తుని ఎందుకు నమ్మాలి, ఆయన మరణాన్ని మనం ఎందుకు నమ్మాలి అనేసి అంటే, ఆయన మరణం అనేటువంటిది మనందరి కొరకు జరిగినటువంటిది. ఒక మనిషి గురించి కాదు, ఒక మనిషి గురించి కాదు, ప్రపంచ ప్రజలందరి కొరకు చనిపోయాడు ఆయన. ఒక మన భారతీయుల గురించి కాదు, ప్రపంచ ప్రజల్లో ఉన్న అందరి కొరకు చనిపోయాడు ఆయన. ఆయన చనిపోవడం గల ప్రధాన కారణం ఏంటంటే, మనం ఈ భూమి మీద బ్రతుకుతున్న మానవులుగా ఏ దేవుడైతే మనల్ని సృష్టించాడో ఆ దేవుడిని మనం గుర్తించకపోవడం. ఉదాహరణ మీకు ఒక మాట చూపిస్తాను చూడండి. ఈ తెల్లటి పిక్క ఉంది కదా, నా దగ్గర ఉన్న పిక్క ఏంటంటే, సరే ఇది మీకు పిక్క కంటే మీకు అర్థం కాకపోవచ్చు. ఇది ఉంది కదా ఈ చెట్టు. నానా తమ్ముళ్ళు ఒక్కసారి అందరు వినండి, ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టుకి చాలా చిన్న గింజ ఉంటుంది కదా, అవునా కదా? కొండ అంతేనా? దీనికి ఏమంటారు? దీనికి, ఈ చెట్టుకి ఏమంటారండి తమ్ముళ్ళు? మీరే చెప్పాలి, ఏమంటారు? కొండకంది చెట్టు కదా. ఇప్పుడు గింజ ఎంత పెద్దది? ఇంత పెద్దదా, చాలా చిన్నదా? చాలా చిన్నది. గింజ ఎలాగ ఉంటుందండి? ఈ ఆకారంలో ఉంటుందా, వేరే ఆకృతిలో ఉంటుందా? శరీరపు